పూల మొక్కలు ఎక్కువగా గ్రోత్ చేసుకునే వాళ్ళు, అదేవిధంగా న్యూగా ఎవరైతే పూల మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేస్తున్నారో సో వాళ్ళ కోసం ఎక్కువ చిగుర్లు తొందరగా రావడానికి, ఆ చిగుళ్ళలో నుంచి మొగ్గలు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి, మొగ్గ రాలకుండా పువ్వులు అందంగా పెద్ద సైజులో, అదేవిధంగా మొక్కలు ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్దీగా ఉండడానికి ఈరోజు రెగ్యులర్గా ఇవ్వవలసిన ఒక ఫర్టిలైజర్ న్యూ బిగినర్స్ కోసం, న్యూ విజిటర్స్ కోసం ఈరోజు టాపిక్గా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేసి వీడియోని చూడండి, అదేవిధంగా వీడియోని స్కిప్ చేయొద్దు. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో మీరు ఆర్గానిక్గా గులాబీ మొక్కలు కానివ్వండి, మందారం మొక్కలు కానివ్వండి, మల్లె మొక్కలు పెంచుతున్నట్లయితే ఈజీగా మనము గ్రో చేసేసుకోవచ్చు ఇటువంటి ఫెర్టిలైజర్స్తో. ఖర్చు చాలా తక్కువ అండ్ రిజల్ట్ అనేది ఎంతో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోతాయి. సో ఇప్పుడు మనం విషయానికి వచ్చినట్లయితే న్యూ బిగినర్స్ అంటే బిగినర్స్ గార్డెనింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు, అదేవిధంగా కొంతమందికి ఫెర్టిలైజర్స్ ఏ టైంలో ఇవ్వాలి ఏంటి అనేది డౌట్స్ అనేవి చాలా రకాలుగా ఉండడం జరుగుతాయి. సో మనం ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ని చూపిస్తూ ఉంటాము. ఆ ఫెర్టిలైజర్స్ని ఈ టైంలో ఇవ్వాలి, ఇంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేసి చెప్తూ ఉంటాము. సో అది క్లారిటీ ఎంత ఉన్నా కానివ్వండి, కొంతమంది డౌట్స్ అనేవి రావడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఒక్కొక్క టైంలో అర్థం కాదు. సో వాళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెగ్యులర్గా ఒక వాటర్ అనేది కంటిన్యూ చేయండి. ఆ రెగ్యులర్ వాటర్ని ఈరోజు ఈ వీడియోతో షేర్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్లో చాలా విధాలుగా ఎలా యూటిలైజ్ చేయాలి అనేది కూడా చాలా రకాల వీడియోస్లో షేర్ చేశాను, సరేనా? సో అది వచ్చేసి రైస్ కడిగిన వాటర్ అండి. చాలా థిక్గా రైస్ కడిగిన వాటర్, 1 టైంకి వాష్ చేసుకున్న వాటర్ లేదా 2 టైమ్స్కి వాష్ చేసుకున్న వాటర్ అయినా కూడా పర్వాలేదు. రైస్ వచ్చేసి ఎనీ టైప్ ఆఫ్ రైస్ మీరు తీసేసుకోవచ్చు. ఫస్ట్ మనం మొక్కల్ని పెంచుతున్నాము అంటే ఈ టైప్ ఆఫ్ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఒకే టైప్ ఆఫ్ బియ్యం అనేది యూజ్ చేయరు. అందరి ఇళ్లలో రకరకాల బియ్యం అనేది యూజ్ చేయడం జరుగుతుంది. వాటి నుంచి కడిగిన వాటర్ ఏదైనా బెస్టేనండి. దాని తర్వాత పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు అవి కూడా వేయొచ్చు. బట్ కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి ఈ వీడియో అనేది మీ దగ్గరికి చేరుస్తున్నాను. జస్ట్ బియ్యం కడిగిన వాటర్ తీసుకున్నాను. ఏ టైప్ ఆఫ్ బియ్యం అయినా తీసుకోవచ్చు. అందులో ఇంకా ఎక్కువ మీరు రేషన్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. రెగ్యులర్గా అయితే మనం రేషన్ రైస్ యూజ్ చేయం కాబట్టి రెగ్యులర్గా అన్నానికి మనం తీసేసుకుంటాము. సో నార్మల్ రైస్ అనేది, సో అటువంటి రైస్లో ఏ రైస్ అయినా మీరు తీసేసుకోవచ్చు. ఇలా 1 or 2 టైమ్స్కి కడిగిన వాటర్ ఎటువంటి నార్మల్ వాటర్ అనేది యాడ్ చేయకుండా రెగ్యులర్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించండి. దాని తర్వాత మొక్క యొక్క మట్టి భాగం ఎలా ఉండాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తిగా పొడిగా ఉంది. మనం హ్యాండ్తో కదిలిస్తుంటేనే వచ్చేయడం జరుగుతుంది. సో ఇలా పొడిగా ఉండాలి, అదేవిధంగా గడ్డకట్టి ఉండకూడదు, ఇలా విడిపోయి ఉండడం జరగాలి. మట్టి భాగం అనేది ఎప్పుడు ఏ ప్లాంట్లో కూడా ఇలానే ఉండాలండి. మీరు వెజిటేబుల్స్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, అదేవిధంగా పూల మొక్కలు కానివ్వండి, వేటిలో అయినా కానివ్వండి, పొడిదనం అనేది ఇంపార్టెంట్. ఇలా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే వచ్చిన ప్రతి చిగురు పెద్ద లీవ్స్గా మారడం జరుగుతుంది. దాని తర్వాత మొగ్గలు అనేవి కన్ఫామ్గా స్టార్ట్ అవుతాయండి. ఒక్కొక్కసారి ఇది తడిదనం ఎక్కువగా ఉందనుకోండి, లీవ్స్ స్టార్ట్ అవుతాయి కదా చిగుళ్ళు, అవి అక్కడే బర్న్ అయిపోవడం లేదా అంతవరకే ఉండిపోవడం జరుగుతుంది. సరేనా? సో ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మొక్కని తీసుకొని వచ్చి పెంచుతున్నారు అంటే ఇది కంపల్సరిగా ఫాలో అవ్వండి. మీకు ఆటోమేటిక్గా గార్డెనింగ్ ఎలా చేయాలి, ఎక్కువ మోతాదులో ఫ్లవరింగ్, ఎక్కువ సంవత్సరాలు ప్లాంట్ని హెల్దీగా ఉంచుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ మీకు అర్థమవుతుందండి. సో ఇలా రెగ్యులర్గా బియ్యం కడిగిన వాటర్ అనేది మీరు ఇచ్చేసేయచ్చు. జస్ట్ మట్టి తడిసే విధంగా మాత్రమే, ఓవర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే పైన తేలేంత వరకు మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ అది పీల్చుకునేంత వరకు మాత్రమే ఇవ్వండి. హాఫ్ లీటర్ వాటర్ మటుకు చాలు. సో ఇలా రెగ్యులర్గా ఇవ్వండి. దాని తర్వాత వారానికి ఒక్కసారి ఫర్టిలైజర్ యూటిలైజ్ చేయండి. ఏ ఫర్టిలైజర్ అయినా పర్వాలేదు. మనం ఆనియన్స్తో ప్రిపేర్ చేస్తాం, బనానాస్తో ప్రిపేర్ చేస్తాం, వెజిటేబుల్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేస్తాము, ఫ్రూట్ ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తాము. అలా ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని వారానికి ఒక్కసారి కంటిన్యూ చేయండి. మీరు హెల్దీగా గార్డెనింగ్ అనేది చేసుకోవచ్చు. సరేనా? సో ఇలా ఈ ఒక్క వే పాటించినా కానివ్వండి, మీరు మీ మొక్కల్ని మంచి పద్ధతిలో పెంచుకోవచ్చు. సో అలా కాకుండా మొక్కకి ఎక్కువ స్ట్రాంగ్నెస్ కావాలి అంటే, ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి అంటే మీరు 3 రోజులకు ఒకసారి కూడా ఫర్టిలైజర్ అనేది కంటిన్యూ చేయొచ్చు. సరేనా? సో ఇలా వారానికి ఒక్కసారి అయినా కానివ్వండి, 3 రోజులకు ఒకసారి లేదా 2 రోజులకు ఒకసారి మీ మొక్క యొక్క ఎదుగుదలని బట్టి కూడా ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయండి. ఓన్లీ ఆర్గానిక్ మాత్రమే. మనము బయట నుంచి తెచ్చిన ఫర్టిలైజర్స్ అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. దానికి ఖర్చు పెడతాము, సో దానివల్ల రిజల్ట్ అనేది ఉంటుంది. ఎంతవరకు? కొద్ది రోజుల వరకు మాత్రమే. సో దాని తర్వాత ఇంకా నార్మల్ అయిపోతుంది. సో అలా కాకుండా మొక్క ఢీలా పడిపోవడం అలాంటివి ప్రాసెస్ ఏమీ లేకుండా మీరు ఇలా ట్రై చేయండి. రెగ్యులర్గా ఈ వాటర్ని ఇవ్వండి అండ్ మీ పూల మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి చిన్న కొమ్మకి కూడా మొగ్గలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరిగాయి. ఇక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు స్టార్ట్ అవ్వడం. సో మళ్ళీ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అదేవిధంగా గులాబీలండి. నేను ఈ మధ్య కాలంలో గులాబీలకి ఎక్కువ రైస్ కడిగిన వాటర్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, చిగుర్లు ఎక్కువగా రావడానికి. సో రైస్ వాటర్లో ఎన్పీకే అనేది 100% యాడ్ అయి ఉండడం జరుగుతుంది. సో నైట్రోజన్ ఎక్కువ మన మొక్కలకి అందిస్తున్నట్లయితే first of all greenery improvement అనేది కనిపిస్తుంది. సో ఆ గ్రీనరీ ఎక్కువ హెల్దీనెస్ని చూపిస్తుంది అంటే ఇక్కడ చూస్తున్నారా మీరు, మొగ్గ స్టార్ట్ అవుతుంది. ఇలా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ప్రతి వచ్చిన చిగురుకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రతి దానికి కూడా చిగుళ్ళు అనేవి అందంగా స్టార్ట్ అయ్యి మొగ్గలు వచ్చేస్తున్నాయి. సో రీసెంట్ డేస్లో ఎక్కువ రైస్ కడిగిన వాటర్ మాత్రమే అందించి వీక్లీ వన్స్ అనేది ఏదో ఒక ఫర్టిలైజర్, హెవీ డోస్ ఉన్న ఫర్టిలైజర్ అనేది అందించడం జరుగుతుంది. హెవీ డోస్ అంటే మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. హెవీ అంటే మనం ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా చేసుకున్న దాన్ని హెవీ డోస్ ఫర్టిలైజర్ అంటారండి. సో డైల్యూట్ ప్రాసెస్ ఎక్కువ వాటరింగ్ మనం మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, సో కొన్ని న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ వాటర్లో డైల్యూట్ అయిపోతాయి. సో తక్కువ మోతాదులో న్యూట్రిషన్స్ అందడం జరుగుతుంది. సో ఎక్కువ కావాలి అంటే ఒక బనానా పీల్ తీసేసుకోండి, దాన్ని 1 లీటర్ల వాటర్లో యాడ్ చేయండి. పేస్ట్ అయినా పర్వాలేదు, చిన్న చిన్న పీసెస్ అయినా కూడా పర్వాలేదు, బట్ పేస్ట్ అనేది వేసుకుంటే టోటల్గా ఎటువంటి వేస్టేజెస్ లేకుండా పూర్తిగా మట్టి భాగంలో కలిసిపోవడం జరుగుతుంది. సో అలా 1 లీటర్ వాటర్లో మార్నింగ్ టైంలో యాడ్ చేసేసుకోండి, ఈవినింగ్ టైంలో డైరెక్ట్గా మట్టి భాగంలో ఇచ్చేసేయండి. రిజల్ట్స్ అనేవి అద్భుతంగా ఉంటాయి. మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఇటువంటి ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్, సరేనా? సో మీరు తప్పకుండా ఇలా పాటిస్తారు కదా. సో మీరు ఇలా పాటిస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావండి, సరేనా? మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. హెవీ గ్రీనరీ స్ప్రెడ్ అయ్యింది అంటే హెవీ ఫ్లేవరింగ్ స్ప్రెడ్ అయినట్టే, సరేనా? సో ఇంకా చాలా రకాల ఫ్లేవరింగ్స్ అనేవి మనకి మీరు ఇక్కడ చూడొచ్చు. ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయనేది కూడా మీరు చూడొచ్చండి.
సో తప్పకుండా రెగ్యులర్గా ఇవ్వండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా ఫెర్టిలైజర్స్ అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి పోస్ట్ చేస్తాను. ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.